Welcome to my channel Sister Vinodha 745. Praise the Lord. Let's start our video Bible quiz. First question. సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును ఎవరు పేరు పెట్టెను? ఆప్షన్ 1 నోవహు, ఆప్షన్ 2 అబ్రహాము, ఆప్షన్ 3 మోషే, ఆప్షన్ 4 ఆదాము. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆన్సర్ ఆదాము. సెకండ్ క్వశ్చన్, దేవుడైన యెహోవా చేసిన భూ జంతువులలో ఏ జంతువు యుక్తిగలదై ఉండెను? ఆప్షన్ 1 ముసలి, ఆప్షన్ 2 తోడేలు, ఆప్షన్ 3 సర్పము, ఆప్షన్ 4 సింహము. Your time starts now. Answer తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఆన్సర్ సర్పము. థర్డ్ క్వశ్చన్, ఆదాము నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము ఏమి శపింపబడి ఉన్నది? ఆప్షన్ 1 ఆకాశము, ఆప్షన్ 2 నేల, ఆప్షన్ 3 సముద్రము, ఆప్షన్ 4 భూమి. Your time starts now. Answer తెలిసిన వాళ్ళు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఆన్సర్ నేల. ఫోర్త్ క్వశ్చన్, యెహోవా ఎవరి అర్పణను లక్ష్యపెట్టెను? ఆప్షన్ 1 షేతు, ఆప్షన్ 2 కయీను, ఆప్షన్ 3 హేబెలు, ఆప్షన్ 4 ఎనోషా. Your time starts now. Answer తెలిసిన వాళ్ళు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఆన్సర్ కయీను. ఫిఫ్త్ క్వశ్చన్, ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి, ఆమె ఎవరు? ఆప్షన్ 1 శారా, ఆప్షన్ 2 హవ్వ, ఆప్షన్ 3 రాహేలు, ఆప్షన్ 4 లేయా. Your time starts now. Answer Havva. Thanks for watching this video. Please subscribe, like this video and share and get notification. Thank you.